Audio Jungle.
Welcome to TJ9 news. మెదడులో రక్త కణాలు బ్లాక్ అయిపోవడం వలన శరీరం చచ్చుబడిపోయి మంచాన పడిన కాకినాడ రూరల్ గోపీకృష్ణ కాలనీకి చెందిన ఎలక్ట్రీషియన్ మంచినశెట్టి ప్రసన్న కుమార్ కు వివేక అభ్యుదయ సేవా సమితి 26 కేజీల బియ్యం, 2500 రూపాయలు నగదు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు ద్వారా సీఎం సహాయ నిధికి ప్రొఫార్మా దాఖలు చేసిన దృష్ట్యా ఇప్పటికే 8 లక్షల రూపాయల వైద్యాన్ని ప్రైవేటుగా చెల్లించి పొందారని, మరో 2 లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉన్నందున సీఎం కార్యాలయం నుండి సహాయ నిధి సహకారం 10 లక్షలు సకాలంలో కల్పిస్తే వీరి వ్యతలు తీరుతాయన్నారు. వివేక అభ్యుదయ సేవా సమితి అధ్యక్షులు పెంకే నూకరాజు, కార్యదర్శి వెంకన్న పాల్గొన్నారు.
35 సంవత్సరాల వయసు. ఈయన ఎలక్ట్రీషియన్గా ఆయన వృత్తి చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్నటువంటి వ్యక్తికి మరి ఆయనకి తెలియకుండానే అనారోగ్యం ప్రవేశించి మైండ్లో బ్లడ్ బ్లాక్ అయిపోయింది. దాంతో శరీరం చచ్చిపడిపోయినట్టుగా తయారైంది. అది చాలా దురదృష్టమైనటువంటి విషయం. మరి చాలా అతి సామాన్యమైనటువంటి కుటుంబం. మరి ఈయనకి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు ముఖ్యమంత్రి సహాయ నిధికి కూడా వీరి రిక్వెస్ట్ని ఆయన పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇటువంటి కేసులు ప్రత్యేకంగా తీసుకుని సిఫార్సు చేసేటువంటి అవకాశం త్వరగా, ఎందుకంటే మరి ఖరీదైన వైద్యం వీరు ఇప్పుడు చేయించుకోలేనటువంటి పరిస్థితి. దాదాపుగా 8 నుంచి 10 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతున్నటువంటి వాతావరణం. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కలెక్టర్ గారిని కలిసే అవకాశం కలగలేదు. మరి రాబోయేటువంటి గ్రీవెన్స్లో వీరు అర్జీ కలెక్టర్ గారి దృష్టికి వెళ్తున్నారు కాబట్టి మరి పెద్ద మనసు కలిగినటువంటి కలెక్టర్ గారు ముఖ్యమంత్రి గారి సమక్షానికి పంపించి వీరికి సకాలంలో వచ్చేటువంటి వైద్య సహాయం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం కోరుతా ఉంది. అదేవిధంగా వివేక అభ్యుదయ సమితి ఆధ్వర్యాన మరి వారికి నగదుని, అదేవిధంగా ఈ యొక్క బియ్యాన్ని వారికి అందజేసి మరి మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ స్వామి వివేకానంద ఏదైతే చెప్పారో దాన్ని ఆదర్శప్రాయంగా తీసుకుని పెంకే నూకరాజు గారు, అదేవిధంగా వెంకన్న గారు ఈ యొక్క మరి పేదవారికి, సాటి తోటి సామాన్యులకి ఆదుకునేటువంటి కార్యాచరణ కార్యక్రమంలో మరి నన్ను పిలిచి వారికి అందించడం అనేటువంటిది చాలా మరి మంచి పరిణామం. మరి ఈ విధంగా మరి తోటి వారు కానీ సాటి వారు కానీ ఎవరైనా కూడా ఆపదలో ఉంటే ఆదుకునేటువంటి వాతావరణానికి మానవ సేవగా మాధవ సేవగా భావించి స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావాలి.